అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? వంట చేసుకుంటూ కాసేపు మాట్లాడుకుందామా? ఏం లేదండి, ఈరోజు కనుమ పండగ కదా. నన్ను ఒక ఆవిడ అడిగింది, ఏంటి నిన్నటి నుంచి కొత్త బట్టలు వేసుకోలేదు, పాతవే వేసుకుని తిరుగుతున్నావు అనేసి. నేనన్నాను, కొత్త బట్టలు ఏముందమ్మా, ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఇంటికి వచ్చిన వాళ్ళని ముందు వండి పెట్టాలి కదా అని అన్నాను అనమాట. అదే డైలాగ్ని నేను రివర్స్ చేసి చెప్పాను. నాకంటే కొంచెం ఇంట్లో పనులుండి నేను వేసుకోలేకపోయాను, నీకంత ఏం పని లేదు కదా, మరి నువ్వెందుకు వేసుకోలేదు అంది. నేను వేసుకున్నాను కూడాను, నువ్వు చూడలేదు అంది. సరేలే అయితే ఇదంతా ఎందుకులే కానీ డబ్బుంటే ఎవరికైనా పండగేనమ్మా, డబ్బు లేకపోతే ఏమీ లేదు అని చెప్పాను అన్నమాట. మీరేమంటారు? ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, చుట్టుపక్కలే ఎక్కువ ఉంటారు ఇలాంటి వాళ్ళు కించపరిచి మాట్లాడడానికి.
Me 50 min 50
నేను కొత్త బట్టలు వేసుకుంటే ఏంటి, పాత బట్టలు వేసుకుంటే ఏంటి, అన్నీ కావాలి.
Ma T
నాకు బీరువా నిండా కొత్త చీరలే మా ఆయన గారు కొనిపెట్టినవి. ఎందుకంటే నేను ఎక్కువ చీరలు కట్టను, ఎంతసేపు నేను డ్రెస్సుల మీదే ఉంటాను. నైటీలు మన ఆడవాళ్ళకి నైటీలే కదా మెయిన్, వంటల్లో అన్నా ఏమన్నా సరే నైటీలే కదా. అందుకనేసి ఎక్కువ చీరలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చీరలు కట్టుకుంటూ ఉంటాను, పూజలు అది చేసుకున్నప్పుడు చీరలు కట్టుకుంటాను. అంతేగాని చిరిగి మాడిగి చీరలు కట్టుకున్నా అవి మాపేసుకోవడం, ఎందుకంటే నేను ఎక్కువ ఎందుకు చీర కట్టను, నా చీరలు అయితే కొంచెం బరువుగా ఉంటాయి, నేను కొంచెం సన్నంగా, అంటే సన్నం అని సన్నం కాదు లావు కాదు, మీడియంలో ఉంటాను. ఎక్కువ ఇష్టం ఉండదు అంతే. బరువు చీరలు కొనుక్కుంటానే కానీ ఆశ ఎక్కువే, చీరలు అంటే చాలా ఇష్టం. కానీ వేసుకోవడానికి కొంచెం వేసుకుని ఏం చేస్తాంలే, ఎక్కడికి వెళ్తున్నాము, రెడీ అవ్వాలి అనేసి ఇంత బద్ధకం. ఇంకా మిగతా అన్నీ light colour saris. Light colour saris వంట చేసినప్పుడు వేసుకుంటే ఏదో ఒక మరక పడింది అనుకోండి, అది వదలగట్టడం తల పోటు. అందుకనేసి ఏ డ్రెస్ నైటీ వేసుకుని వంట చేసేసుకుంటాను. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఎంత పని ఉంటుంది, ఎంత హడావిడిగా ఉంటుంది చెప్పండి మీరే కదా. ఏవేవో అంటూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు, అవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే బతకడం కష్టం అండి, అస్సలు బతకలేం. ఎన్నైనా అంటారు, నరం లేని నాలుక ఎన్నైనా అంటదంట. పెద్దోళ్ళు ఊరికే చెప్పలేదు సామెత.
Ma Ma
చేపల కూర వండుతున్నాను.
Ma
అసలు నాటుకూర వండుకోవాల్సింది నాటుకోడి, కాకపోతే మేము సండే వండుకుంటాం.
Ma
చేపలు తిని చాలా రోజులైందనేసి ఇది వండుకుంటున్నాం.
Me Me Mom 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 Amma
నేనైతే ఇలాగే చేస్తానండి కూర, మరి మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. నాకు వచ్చినట్టుగా చేస్తున్నాను. ఉల్లిపాయ అమ్మ నేనైతే ఇలా చేస్తానండి చాపల కూర. చందువ చేపలు అనమాట, ముక్కలు చేయించుకుని తీసుకొచ్చారు. సో ఇదండి. ఒకప్పుడైతే నేను అలాగే ఏడ్చేదాన్ని, ఎవరైనా ఏదైనా అంటే చీటికి మాటికి ఏడడం అలా చేసేదాన్ని. నా మీద నాకే అసహ్యం వేసింది. ఎందుకు ఎవరో ఏదో అంటే మనం ఎందుకు ఏడ్డం, మనకు నచ్చినట్టు మనం ఉంటాం కానీ అనేసి నేను డిసైడ్ అయ్యి ఇంకెవరైనా ఏదైనా సెటైర్ వేస్తే దాన్ని తగ్గ సెటైర్ నేను వేసేస్తున్నాను. మీరు అలా కామ్గా ఉండకండి. మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే గో పగిలేలాగా మాట చెప్పేయండి అంతే. మళ్ళాసారి ఏమీ అనరు. ఇప్పుడు నన్ను అదే అనుకుంటారు, బాగా నోటి దోలు ఎక్కువ దీనికి అనేసి, దీని జోలికి వెళ్ళకూడదు అని. అంతే. మనం ఏడ్చే కొద్దీ ఏడిపించే వాళ్ళే ఉంటారు కానీ ప్రపంచంలో మనం ఏమి అలా పట్టించుకోకూడదు. అందుకే ఏడవకుండా గట్టిగా కౌంటర్ వేసేస్తే సరిపోద్ది. ఇది కాస్త ఉడకాలి. ఉడకాలంటే అన్నీ కలిపి పెట్టేశాను కదా, అన్నీ కలిపి పెట్టడంలో ఉడకాలి. ఎక్కువసేపు ఇది కూర ఉడకకూడదండి, ఎందుకంటే చందవా చేప కదా. ఒక 5 to 8 minutes వండితే చాలు, రెడీ అయిపోతుంది. రెడీ అయ్యాక మీకు చూపిస్తాను కూర ఎలా ఉన్నదో. కూర అయితే అయిపోయిందండి. ఇది సరే, చాలా బాగుంది కదా, యమ్మీ యమ్మీ. ఇది కాస్త కొత్తిమీర వేసుకొని పైనుంచి ఒక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వీడియో నచ్చిందా మీకు? నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఏమనుకోకండి, సారీ. ఉన్నది ఉన్నట్టు చెప్పాను అంతే, ఏం కాదు. బయట జనాలు అలా ఉన్నారు అని ఒకరి మీద పడి ఏడడమే తప్ప మంచి కోరే వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకనేసి అలాగా మీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే సమాధానం చెప్పేయండి. లోపల లోపల పెట్టుకొని మనసులో పెట్టుకొని బాధపడే కన్నాను మనం బయటికి కక్కేస్తేనే ఏదైనాను బాగుంటుంది. లేదా అలా మనం మనసులోనే అలా పెట్టుకుని బాధపడుతూ ఉన్నాను, ఫలానా వాళ్ళు ఇలా అన్నారు ఇలా అన్నారు అనేసి అనుకుంటే మాత్రం హెల్త్కి ప్రాబ్లం వస్తుంది మనం. అందుకనేసి చెప్పాను అన్నమాట మీకు, ఇలా కూడా ఉన్నారు బయట జనాలు అనేసి. మీరున్న చోట ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ నేనున్న చోట మాత్రం ఎంతసేపు నా మీద పడి ఏడడమే తప్ప, నాకు నిజంగా చెప్తున్నాను, నాకు పొగరు లేదు, ఏమీ లేదు. అందరితో మంచిగా ఉంటాను, నవ్వుతూ ఉంటాను అంతే. మంచిగా ఉన్న వాళ్ళని దొప్పి పొడుస్తూ ఉంటారు కదా, ఏదో ఒకటి పేర్లు పెట్టి అలాగా ఇలాగా అనేసి. అంతే, ఇంకా మనం ఏం చెప్పలేము, వాళ్ళని మార్చలేము కూడాను. ఎవరు పాపన్న వాళ్ళే పోతారనేసి వదిలేయడమే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe, support me. Thank for watching.